Praise the Lord. ఇన్నేండ్లుగా నీ జీవితం అంతా దుఃఖంతో ఉందా? బాధతో ఉందా? వేదనతో ఉందా? ఇక నుండి దేవుడు నిన్ను ఆశీర్వాదంలోకి నడిపించునుగాక. ఆమెన్. మీరు దీవించబడే రోజులు వచ్చునుగాక. ఆమెన్. ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు గుండా వెళ్తున్నవారు, గాఢాంధకారంలా ఉంది నా జీవితం, ఏంటో అర్థం కావట్లేదు అన్నవారు ప్రార్థిస్తున్న మీ జీవితాలలో మన మనవులన్నీ ప్రభు ఆలకించి, ఎన్నేళ్ళు అయితే నువ్వు బాధపడ్డావో దానికి మించి నువ్వు సంతోషించే రోజులు రాబోతున్నాయి. ఆమెన్. నీ కుటుంబం ఆనందించే రోజులు రాబోతున్నాయి. అందుకే ప్రార్థించు, దేవా అయ్యా మా గుమ్మముల గడియలు బలపరచండి, మా మధ్యన మా పిల్లలను దీవించండి, మా కుటుంబాన్ని దీవించమని ఎంతమంది ఆశి ఆశిస్తారు? షల్మీ ప్రేయర్. ప్రార్థన చేసుకుందాం. దేవా ప్రభువా, మా గుమ్మముల గడియలను బలపరచండి, మా పిల్లలను ఆశీర్వదించండి. శక్ సర్వశక్తిమంతుడా, నీ ఆశీర్వాదాలు మాకు కావాలి. మా జీవితాలు మార్చబడ మా జీవితాలను మార్చండి. మమ్మల్ని క్షమించండి తండ్రి. మేము ఏదైనా పొరపాటు చేస్తుంటే మమ్మల్ని క్షమించండి. చేసుంటే ప్రభువా, నేను ఏ విధమైనటువంటి తప్పుడు విధానం విత్తినా అది నా పైకి రాకుండా కాపాడుము, తొలగించుము ప్రభువా. నన్ను క్షమించి ఏసయ్యా, నన్ను కడగండి ఏసయ్యా, శుద్ధినిగా చేయండి ఏసయ్యా. నన్ను నా ఇంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. నా గుమ్మముల గడియలను బలపరచుము తండ్రి. నేను శోధనలో పడకుండా కాపాడండి ప్రభువా. మా కుటుంబములకు మీ కాపుదల దయచేయండి. మా బిడ్డలకు నీ కాపుదల కావాలి తండ్రి. ప్రతి ఒక్కరికి దేవుని కాపుదల, మా అందరికీ కాపుదల అవసరం తండ్రి. మా సంఘాలకు కాపుదల కాపాడండి తండ్రి. దేవుని ప్రజలను కాపాడండి ఏసయ్య. ఈ వాగ్దానం పట్టుకుని ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారి జీవితంలో ఎదురైన ప్రతి ఆపద నుండి, శోధన నుండి, శ్రమల నుండి వారిని విడిపించి నీ సాక్షులుగా వారిని నిలబెట్టుకోమని వేడుకుంటున్నాను. నీ గురించి సాక్ష్యం ఇచ్చి నిన్ను ఘనపరిచేవారిగా వీరిని, వీరి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ దినము, ఈ వారము, ఈ నెలలో, ఈ సంవత్సరంలో ఎన్నెన్నో కార్యాలు చేయాలని వారు ఉద్దేశించి ఉండగా వారి ఉద్దేశములు సఫలమవునుగాక. నీ ప్రజలు చేయుచున్న ప్రయత్నాలు ఫలింపచేయండి. ఈరోజు ప్రార్థించి ప్రారంభిస్తున్న శంకుస్థాపనైనా, గృహప్రవేశమైన, ఒక బిజినెస్ ప్రారంభిస్తుండగా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్న, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, నాయన వారి బిడ్డలకు వివాహాల కొరకు ప్రయత్నాలు చేస్తుండగా వారు చేయుచున్న ప్రయత్నాలు ఫలించులాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి. మీరు ఆజ్ఞాపిస్తే కార్యాలు జరుగుతాయి నాయనా. ప్రభువా, ఎవరైతే అనారోగ్యంతో, బలహీనత అనే అంధకారంలో వారి జీవితం ఉన్నదో అటువంటి వ్యాధి రోగాల నుండి విడుదల ఇవ్వండి ప్రభువా. యేసు నామంలో వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమెన్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. God bless you.